హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా టమాటో మెంతి కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది చేయడం కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసి ఆయిల్లో జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేయాలి. ఈ ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుందండి, కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపుని యాడ్ చేయాలి. పసుపుని కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలపండి. ఇందులోకి నేను అల్లం కానీ వెల్లుల్లి కానీ ఏమీ వేయడం లేదండి, ప్లెయిన్గానే చేస్తున్నాను. మీకు నచ్చితే రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు.
నాకు కారు కావాలి.
ఇందులోనే సన్నగా తరిగిన టమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు కిలో టమాటాలు వాడుతున్నానండి. ఈ టమాటో అనేది సాఫ్ట్గా గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేయండి, రుచికి సరిపడినంత సాల్ట్ వేయండి. ఇలా ముందుగానే సాల్ట్ వేయడం వల్ల టమాటో అనేది త్వరగా మగ్గుతుంది. ఇదంతటిని బాగా కలుపుకొని మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. చూడండి, మనకి టమాటో అనేది ఇలా మగ్గాలన్నమాట. ఎక్కడ కూడా ముక్కలాగా లేకుండా గుజ్జులాగా అవ్వాలి. ఇలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి వాష్ చేసుకున్న మెంతికూరాకును వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న మెంతికూరాకును వాడుతున్నానండి, ఒక రెండు కట్టలు తీసుకున్నాను. ఇదంతటిని బాగా కలుపుకొని మెంతికూర అనేది బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. మూత పట్టేసి ఉడికించుకోండి. ఇలా మెంతికూరలో టమాటాలు ఎక్కువగా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. అండ్ చేదు కూడా ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ మెంతికూరాకుని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. టమాటా వేసాం కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇదంతటిని బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. కారం అనేది పచ్చివాసన పోతే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే tomato menthi kura రెడీ. ఇలానే తినేసి వచ్చండి, వాటర్ ఏమి వేయకుండా. మీరు వాటర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇలా తిన్నా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అయితే నేను లైట్గా గ్రేవీ లాగా రావడానికి ఇందులోకి వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఒక అర టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల గుజ్జులాగా చాలా బాగా వస్తుంది. మరొకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి.
రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర టమాటా రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం చపాతీలోకి ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా చేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఏం అవసరం లేదనమాట. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Mummy.